హలో
నమస్తే అన్న.
నమస్తే బ్రదర్, ఎక్కడి నుంచి?
నల్లగొండ అన్న, రాజు నా పేరు.
రాజు, చెప్పండి బ్రదర్.
అదే రెగ్యులర్ గా చూస్తానన్నా, బాగుంటాయి. యువత రాజకీయాలు రావాలన్న మీ కోరిక మంచిగా ఉందన్న, బాగుంటాయి, మోటివేషన్ ఉంది.
Thank you, thank you brother.
చాలా బాగుందన్న.
రావాలి తప్పకుండా, యువకులందరూ కూడా రాజకీయాల్లోకి వస్తే చాలా మార్పులు వస్తాయి. ఇప్పుడు రానున్న లోక్సభ ఎన్నికల్లో కూడా చాలామంది పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళు నామినేషన్ వేయాలని చెప్పేసి రోజు చెప్తా ఉన్నా.
అవునా? ఆ, ఆ. అవునన్న, అవునన్న.
అవునవును, చెప్పండి బ్రదర్, ఏమన్నా సమస్యనా లేకపోతే ఏమనుకుంటా ఉన్నారు?
ఉమ్. ఇప్పుడు ఇది ఏందన్నా, ఇప్పుడు congress పాలన ఉంటదా ఏంది ఇది? ఏంది నీళ్ళ కొలత ఏంది? కాళేశ్వరం గురించి ఇద్దరు ఆళ్ళు కొట్టుకోవడం బూతులేంది? ఏంది అర్థం అవ్వట్లేదన్న. అసలు ఇది ఏందన్నట్టు ఇప్పుడు ఈ పాలన ఎట్లుంది అన్నట్టు అన్న?
అంటే పాలన ఎట్లుందని అనుకుంటున్నావు? అంటే రేవంత్ రెడ్డికి ఓటేసిరా మీరు? అంటే congress పార్టీకి ఓటేసిరా మీరు గతంలో?
అవునన్నా, మేము ఏదో చేస్తారని 6 గ్యారెంటీలని, ఇంట్లో మహిళకు 2500 ఉచిత బస్సు అని ఇవన్నీ, అరే మంచిగా చేస్తాడు, ఇన్ని రోజులు వీళ్ళు తిన్నారు brs వాళ్ళని అనుకొని ఓటేసినామన్నా. ఇప్పుడు ఇది పరిస్థితి, నీళ్లు లేవు, నీళ్లు బోర్లు ఎండిపోయినాయి, బోర్లు వేసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు మేము ముగ్గురం అన్నదమ్ములం అన్న, పొత్తులో ఒక బోర్ వేద్దామని చూస్తున్నాం. మాకు 5 ఎకరాలు ఉంది, ముగ్గురం అన్నదమ్ములము. ఇప్పుడు ఆ బోరు నీళ్ళు లేవు, ఎండిపోయినాయి, ట్యాంకర్లు లేవు. ఉం. ఇది పరిస్థితి అన్న. 2 లక్షల రుణమాఫీ అన్నారు, రుణమాఫీ లేదు, బ్యాంకు ఏమో ఇంటికి వస్తారు. ఆ, ఈ 6 గ్యారెంటీలు లేవు, ఏం లేవు. ఇదే అన్న పాలన.
ఓకే, ఇది ఇగో రాజు చెప్తున్నటువంటి అంశాలన్నీ వింటున్నారు కదా, నల్గొండ నుంచి బ్రదర్ మీరు?
అవునన్న, అవునన్న, నల్లగొండ.
రైట్. ఇగో ఇవి revanth reddy గారు పరిస్థితి. మిమ్మల్ని నమ్మి 2500 రూపాయలు మీరు ఇస్తారని అనుకొని, పంటలు మంచిగా పండుతాయని అనుకొని, మీరు మహిళలకు ఉచిత బస్సు ఇస్తారనుకొని, సరే ఇస్తారు, అదంతా వృధా అయిపోతుంది, అది వేరే అంశం. ఇవన్నీ అంశాలు పరిగణలోకి తీసుకొని ఇప్పుడు ఓట్లు వేసిరట. తీరా చూస్తే కరువులో ఓటు బోరేద్దామంటే కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వైనం. సరే బ్రదర్, అంటే మీకు congress పార్టీకి ఓటు వేసినాము అన్నందుకు సాటిస్ఫాక్షన్ తోటి ఉన్నారా, బాధతో ఉన్నారా, కోపంతో ఉన్నారా, లేకపోతే kcr పోయినందుకు బాధ అనిపిస్తూ ఉందా, కోపం వస్తూ ఉందా?
సాటిస్ఫాక్షన్ ఉంటే మేము ఫోన్ ఎందుకు చేస్తామన్నా? మాకు బాధలు ఉన్నాయనే కదా ఫోన్ చేశాము. ఇట్లా ఇట్లా 10 మందికైనా తెలుస్తుంది మా బాధలని, వాళ్ళైనా చూస్తారు, ఒకరైనా చూసి మారతారేమో అని ఫోన్ చేశాము.
ఇది రైట్ రైట్. అంటే revanth reddy పరిపాలన అంత బాగాలేదు, అంత నచ్చుతలేదు అంటావు.
మనిషిని చూసే నమ్మినామన్నా, అంటే చేస్తాడేమో, అరే ఉత్సాహం ఉంటది అని అనుకొని ఆయన congress లో తిరిగి ఓటేసినాము, మేము కూడా తిరిగినాము, జెండాలు మోసినాము, అన్ని చేసినామన్నా.
కానీ మా సీట్ ఎక్కే వరకు మొత్తం రివర్స్ ఉందంతా.
ఏంది మీరు congress పార్టీ కార్యకర్తనే ఏంది?
ఒకప్పుడు అన్న, ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు అంటే మొన్న ఎన్నికల్లో తిరిగిర్రా?
తిరిగినామన్నా.
తిరిగిర్రట. congress పార్టీ నాయకు కార్యకర్తనే మాట్లాడుతుంది ఇప్పుడు. revanth reddy పరిపాలన మీద ఇబ్బంది పడుతుంది.
నాకే సిగ్గు అనిపిస్తుంది చెప్పుకుంటే, నాకే చెప్పుకోవాలంటే సిగ్గు అనిపిస్తుంది అన్న, అరే తిరిగినా అని. అది అట్లుంది. ఆ kcr
సిగ్గుపడుతున్నావా congress పార్టీ నాయకుని అని చెప్పి కార్యకర్త అని చెప్పుకోనికి?
ఆ kcr ఉన్న అంత ఇంతో చేసిండే, తిన్నాడో తినలేదో ఆ తర్వాత విషయం చేసిండుండే అన్న. ఇప్పుడు ఈయన సరే తింటుండు, తినుకుంటే చేసినాడు అది వేరు. మొత్తం దోపిడీ ఉంది. ఎంతసేపు కాళేశ్వరము నీళ్ళు తిట్టుకోవడమే ఉంది అని అది చేయాలా వద్దా, నీళ్లు లేవు. ఇప్పుడు ముందు ముందు ఆ బెంగళూరు కంటే ఎక్కువ అవుతట్టుంది మనది తెలంగాణ.
అవుతుంది బెంగళూరులో వాళ్ళే ఉన్నారు, ఈడ కూడా వాళ్ళే ఉన్నారు. సో ఏం జరుగుతుందో చూద్దాం బ్రదర్. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు? ఏమైనా ఇబ్బంది పడతా ఉన్నారా?
ఏం లేదన్న, ఒకసారి అదే మాట్లాడదామని ఫోన్ చేశాను.
ఇదేనా? Thank you, thank you brother.
Right అన్న, రైట్ అన్న, thank you అన్న.
Right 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 brother. Raju చెప్తున్నటువంటి అంశాలు ఏంటంటే అది congress పార్టీ కార్యకర్తనట, congress పార్టీలో పనిచేసినట్ట క్రియాశీలకంగా. కాకపోతే చెప్పుకోనికే సిగ్గవుతుందన్న, నేను congress పార్టీలో పనిచేసిన, congress పార్టీ జెండాలు మోసిన అని చెప్పుకోనికి. ఇలా revanth reddy నమ్మి ఓటేస్తే మా ఇంట్లో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటా ఉన్నాం, చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నాం అని చెప్పేసి తను చెప్తా ఉన్నాడు. సో రైట్, మరిన్ని వార్తలతోటి మనం తిరిగి రేపు కలుద్దాం. ఖచ్చితంగా వార్తలు వాస్తవాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా ప్రతిరోజు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి KRTV బరాబర్ వార్తలు వాస్తవాలు. Thank you.